ఇది వడగళ్ళ వాన.
చూపి సరిగ్గా చూపి.
కరిగిపోతున్నాయి.
జూమ్ చేయమంటావా?
ఆ, జూమ్ వద్దు. మామూలుగానే.
ఆపంటావా?
వడగళ్ళ వాన పడుతుంది. వడగళ్ళు, మాకు వడగళ్ళ వాన పడుతుందిగా. చూడండి అందరూ ఒకసారి. దెబ్బలు తగులుతాయి వాటి వల్ల మా మనకి. నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు పడింది వడగళ్ళ వాన నాకు తెలిసి. తర్వాత ఈ ఇంట్లోకి వచ్చాక ఒకసారి గట్టిగా
ఇదిగో ఇంట్లో వస్తుంది, ఇదిగో.
అవి తీసుకో, ఇంట్లో అవి తీసుకో నువ్వు. వడగళ్ళ వాన ఇంట్లో వచ్చి పడుతున్నాయి వడగళ్ళు.
ఆహా,
ఇదిగో ఇది పట్టుకున్నాను ఇంట్లో పెట్టు.
ఇల్లంతా నీళ్ళు పడ-
ఏం కాదులే, ఎత్తి పోసుకుందాము.
అంతమంది తెలిసిపోయింది.
ఏం కాదులే,
అసలు అల్లక్కడ చాలా.
మిద్దె మీద పోవాలంట, దెబ్బలు పడతాయి అయితే. సరే లక్షల డబ్బులు వస్తారా? ఇక్కడ సేఫే, ఇక్కడ సేఫే.
ఎలాగా
చూసారండి వడగళ్ళు ఎట్ట పడుతున్నాయో, వాటి ఇష్టం. ఎక్కడ వడగళ్ళు,
ఎక్కడికి వెనక్కి
బీభత్సమైన వాన, భయంకరమైన వర్షం, గంట సేపులో కురుస్తుంటే అట్లా చెప్పలేము.
నీ వాయిస్ ఏమేం రాదులే. వర్షం పడింది అనడానికి మాకైతే సూచన ఏంటంటే, మా ఇంటి ఎదురు గ్రౌండ్ చెత్తతో ఉంది కదా, ఇక్కడ వాటర్ స్టోర్ అయ్యాయి అంటే మంచి వర్షం పడ్డట్టు. సో మంచి వర్షం పడింది, వడగండ్ల వాన దంచి కొట్టింది అరగంట నుండి. చూసారా, అక్కడ కూడా ఎదురుగా ఖాళీ స్థలంలో నీళ్లున్నాయి కదా, ఆ మంచి వాన పడింది. ఉరుములు మెరుపులు, ఆహా. నిన్న పడింది కానీ జస్ట్ అలా షో చేసి వెళ్ళింది వాన, కానీ ఈ రోజు పడింది మాత్రం మంచి వాన. చూసారా వర్షం పడి కొండ ఎంత స్వచ్ఛంగా ఉందో, కడిగినట్టే ఉంది. వర్షం, చెట్లు కూడా పచ్చగా భలే ఉంటే వర్షానికి స్నానం చేపించినట్టే ఉంటాయి. ఉరుములు మెరుపులు సౌండ్ మా ఇంట్లో కూడా. ఇందాక డ్రెస్ తడిచిపోయింది మొత్తం, డ్రెస్ మార్చేసా. నాకు నిజం చెప్పాలంటే ప్రకృతితో టైం స్పెండ్ చేయడం చాలా ఇష్టం. ఏదో సినిమాలో డైలాగ్ లాగా చెప్పట్లేదు నేను. హ్యాపీనెస్ వస్తుంది ఆటోమేటిక్గా. వర్షం, వడగళ్ళు, ఆ చెట్టు చూసారా, ఆ చెట్ల మీద పక్షులు.